రామగుండం నియోజకవర్గంలో కూల్చివేతలు ఎవరు చేస్తున్నారో తెలియని విచిత్రమైన పరిస్థితి ఉందని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి అన్నారు. గోదావరిఖని చౌరస్తాలో ఆకుల మల్లేష్ లలితలకు సంబంధించిన షాప్ను గత మూడు రోజుల క్రితం కూల్చివేయగా బాధితులు కూల్చిన షాప్ ముందు నిరసన చేస్తున్నారు. మంగళవారం నిరసనలో కూర్చున్న కౌశిక హరి మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ అధికారులు ఉదయం కూల్చివేతలు చేస్తుండగా ఆ తదుపరి కాంగ్రెస్ నాయకులు రాత్రిపూట కూల్చివేతలు చేపడుతూ ఇక్కడి వ్యాపారులను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. రామగుండం ఎమ్మెల్యేకు కూల్చడమే పనిగా పెట్టుకున్నారని, లక్ష్మీనగర్లో ఒకసారి రోడ్డు కూల్చివేతలు, మరోసారి కరెంటు పోల్స్ కోసం కూల్చివేతలు చేస్తూ సంవత్సర కాలంగా వారి వ్యాపారాలు నడుపుకుంటూ వస్తున్నారని ఆరోపించారు. లక్ష్మీనగర్లో ఒకసారి రోడ్డు కోసం కూల్చివేతలు, మరోసారి కరెంటు పోల్స్ కోసం కూల్చివేతలు చేస్తూ సంవత్సర కాలంగా వారి వ్యాపారాలు నడవకుండా చేశారని ఆరోపించారు. ఇప్పుడు మున్సిపల్ అధికారులు కొలతల ప్రకారం ఆకుల మల్లేష్ షాప్ను తొలగిస్తే రాత్రిపూట కాంగ్రెస్ నాయకులు మొత్తం షాప్ను కూల్చి నీడ లేకుండా చేశారని, కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు తాము అండగా ఉంటామని తెలిపారు.
గోదావరిఖని చౌరస్తాలో గత మూడు రోజుల క్రితం ఏదైతే శివాజీనగర్ వైపు ఉన్నటువంటి మన సిరిశెట్టి మల్లేశం లలిత వాళ్ళ గృహం కానివ్వండి, ఈ బజార్లో ఉన్నటువంటి అన్ని దుకాణ సముదాయాలను మున్సిపల్ వారా మరి కాంగ్రెస్ గుండాలా మరి ఎవరు కూల్చిండ్రో తెలియకుండా ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి గోదావరిఖనిలో జరుగుతూ ఉన్నది. ఒకవైపు అక్రమ ఆర్జనతోటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు బూడిది బుక్కి, మట్టి బుక్కి, ఇసుక బుక్కి పైసలు సరిపోక, ఓసీ ఫైవ్ పైసలు సరిపోక ఇట్లా ఈ చిన్న చిన్న గరీబ్ దుకాణాల మీద పడి నువ్వు ఏమి అభివృద్ధి చేస్తా అనుకుంటున్నావా? ఏం అభివృద్ధి నువ్వు చేసేది? అభివృద్ధి అంటే ఈ రోడ్లు వేసి ఉన్న ఇల్లు కూలగొట్టి రోడ్ ఎత్తే అభివృద్ధి అనుకుంటున్నావా? నేను నిన్న ఇప్పటికే గతంలో చాలాసార్లు అడుగుతా ఉన్నా, నువ్వు వచ్చిన తర్వాత ఈ రెండేళ్లల్లా ఒక కొత్త ఉద్యోగ కల్పన ఇక్కడ ఏమైనా జరిగిందా అని అడుగుతాను. నీతోటి ఏమైనా అవుతుందా అని అడిగినా. ఇప్పటి వరకు ఒక ఉద్యోగం కాలేదు, ఉద్యోగాలలో అవినీతి బంద్ కాలేదు. ఆ తినేదానిని తెలియకుండా ఉండడం కోసం ఈ కూలగొట్టే ప్రక్రియ మొదలుపెట్టి ఇవాళ కూలగొడతా ఉన్నావు. దీనికి ఒక అధికారిక ప్రణాళిక లేదు, ఎక్కడ కూడా ఒక డిపిఆర్ లేదు, ఒక పబ్లిక్ హియరింగ్ లేదు, ఎక్కడ ఒక సైంటిఫిక్గా పని అనేది జరుగుతలేదు. అయినా ఇది ఏదైనా కూలగొట్టాలన్నా చెయ్యాలన్నా కలెక్టరో కమిషనరో ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రణాళిక డిక్లేర్ చేసి ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం, మీరు సహకరించాలని చెప్పాలి. ఇవన్నీ పట్టా ల్యాండ్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, ఆర్ పర్మిషన్స్ ఉన్నాయి. నేను ఏ పద్ధతిలో కూలగొడతారు? దానికి ఏమైనా ప్రొసీజర్ ఉండదా? ఇంత అన్యాయము భూమి మీద మనకి జరుగుతలేదు, ఓ పద్ధతి లేదు. అలా లక్ష్మీనగర్లో పాపం నువ్వే చూపెట్టినావు గిడి దాకా చేసుకోనని వాళ్ళు అయిపోయింది చేసుకున్నారు, ఓ ఏడాది అంతా బిజినెస్లు పోయినాయి. మళ్ళా నువ్వు ఎవడన్నా లీడర్ అనేటోడు, రాజు అనేటోడు, రాజులోమో విధ్వంసం చేయడానికో లేకపోతే వాడు వారసత్వం కింద వచ్చినట్టు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో లీడర్ అంటాడు, పబ్లిక్ ఓట్లతోటి గెలిచినోడు ప్రజలకు ఎంత తక్కువ చేయాలి, ఎంత నష్టం తక్కువ చేయాలని ఉండాలి. కానీ నువ్వు అందరిని కట్టుకున్నాక మళ్ళీ వచ్చేసి పోళ్ళు దాని లోపటేసి దాని వెనక మూడు ఫీట్లు ఏరగాలని వాళ్ళ మళ్ళీ కూలగొడుతున్నావు. అసలు గోదావరి కానీ ఒకప్పుడు గుజరాత్లో భూకంపం ఎట్లున్నదో అట్లా ఎట్లున్నదో గోదావరి కానీ ఇవాళ అట్నే ఉన్నది.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari B D S M D S Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్లు సరిచేయుట, జిర్కోనియా ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari B D S M D S Delhi. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers nine one double seven four five two zero nine two, nine double five zero nine one two zero one four.